హాయ్ అండి, welcome to our channel Indraprastha. ఇంటిని అందంగా తీర్చిదిద్దడం కోసం మా Indraprastha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో స్టీల్ షింకు పక్కన ఇలా బాగా గట్టిగా పట్టేసిన గారండి. చాలా సింపుల్గా, అస్సలు రుద్దే పని లేకుండా తుడిస్తే సరిపోతుందండి. చూడండి, నేను గీరి కూడా చూపిస్తున్నాను, అది అసలు పోవట్లేదు. మనకి ట్యాపుల మీద ఇలా వాటర్ మరకలు పడిపోతాయి. అలాగే వాటర్లో ఏంటంటే సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటే మనకి ఈ షింకుల దగ్గర అంతా కూడా నల్ల గ్రానైట్ పైన ఇలా గట్టిగా స్టిక్ అయిపోతుంటుంది. అదంతా కూడా ఆ వాటర్ పడ్డప్పుడు ఆ మరకలు అనేవి చాలా గట్టిగా అయిపోతాయండి. మనము రోజు కడుగుతున్నా కానీ ఇవి గట్టిగా అలా స్టిక్ అయిపోయి త్వరగా పోవు. ఇంకా డైలీ వాష్ చేసుకున్నా ఏం చేసినా కానీ పోవు. దానికి ఈజీ సొల్యూషన్ అండి. అస్సలు ఎక్కువ రుద్దే పని లేకుండా వాటర్ తోటి కడగాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ లిక్విడ్ తోటి క్లీన్ చేస్తున్నానండి నేను. ఇది ప్యారీవేర్ గ్లో అనమాట. ఇంతకుముందు నేను వీడియో చివరిలో చూపిస్తే చాలామంది లాస్ట్లో వీడియో కోసం చూపించారు అని అన్నారు. ఈసారి ముందే చూపిస్తున్నానండి. ప్యారీవేర్ గ్లో అనమాట. మనకి అన్ని హార్డ్వేర్ షాపుల్లో ట్యాప్లు ప్యారీవేర్ కంపెనీ ఉంటుంది కదా, అంటే షోరూమ్ వాళ్ళు అమ్ముతుంటారు, వాళ్ళ ఫ్రాంచైజీ అమ్మే వాళ్ళు ఉంటారు కదా షాపులు, ఆ ట్యాప్లు అమ్మే వాళ్ళ దగ్గర ఈ లిక్విడ్ అనేది దొరుకుతుంటుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అమౌంట్ కూడా ఎక్కువ కాదు. ఇలా రీయూజబుల్ టిష్యూ ఒకటి తీసుకొని, ఇంతకుముందు ట్యాప్లు కూడా క్లీన్ చేశాను, అది కూడా చూడండి. ట్యాప్లు అయితే చాలా బాగా పోతున్నాయండి. ఇది ఎక్కువ రోజులు అలా గార పట్టేసింది. వీక్లీ వన్స్ అయితే జస్ట్ ఒక్కసారి అలా తుడిచేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఈ లిక్విడ్ పడ్డ వెంటనే కూడా అదంతా కూడా గార అనేది పొంగినట్టు, మనకి యాసిడ్ పడితే ఎలా పాచ్ అనేది పొంగుతుంటుందో ఈ గార కూడా ఈ గ్లో ప్యారీవేర్ గ్లో పడగానే అలా పొంగుతుంటుందండి. మన చేతులకైతే అస్సలు మంట అనేది ఉండదు, ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంటుంది. మీకు ఎటువంటి చేతులు మంట కానీ బ్యాడ్ స్మెల్ కానీ అయితే ఉండదన్నమాట. ఈ లిక్విడ్ మంచి వాసనే వస్తుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. ఫ్రీగా మనము క్లీన్ చేసుకోవచ్చు, చేతులకి ఎటువంటి గ్లౌజులు వాడాల్సిన పని లేదు. ఇదిగోండి, నేనైతే డైరెక్ట్గా టీ వేసేసి ఈ టీ రీయూజబుల్ టిష్యూ తోటి రుద్దుతూ ఉన్నాను అనమాట, తుడిచేస్తున్నాను. ఒక్కసారి తుడిస్తే వచ్చేస్తుందండి. అదిగోండి, అంటే ఇది ఎక్కువ పట్టేసింది కాబట్టి ఒక రెండు మూడు సార్లు అయితే తుడుస్తున్నాను నేను. ఇట్లా తుడిచేసిన తర్వాత మనము వాటర్ తోటి కడుక్కోవచ్చండి. వాటర్ లేవనుకోండి, జస్ట్ ఒక గ్లాస్ వాటర్ తోటైనా అలా చేతులు కడుక్కేసుకుంటే సరిపోతుందనమాట. దీన్ని మళ్ళీ వాటర్ తోటి కడగాల్సిన అవసరం కూడా ఉండదు.
ఉంటే వాటర్ ఉంటే కడిగేసుకోవచ్చు, లేకపోతే తడి క్లాత్ తోటైనా కానీ తుడిచేస్తే ఇది పోతుంది. మామూలుగా అయితే దీన్ని పోగొట్టడానికి మనము బయట క్లీనర్స్ ఉంటారు కదా, అర్బన్ క్లీనర్స్ అని వాళ్ళు వీళ్ళు వాళ్ళందరినీ పిలిపించి చూడటానికి బాగుండదు కదా ఇంటికి ఎవరన్నా వస్తుంటే, మనకైనా కానీ డైలీ ఇలా తెల్లగా అయిపోతే ఇల్లు అనేది పాత పడిపోయినట్లు అట్లా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి ఎప్పుడు కూడా కొత్తగా ఉంటాయండి ట్యాప్లు. ఇలాంటి స్టీల్ షింకు, గ్రానైటు ఏదైనా కానీ మనకి ఈ ప్యారీవేర్ గ్లోతో అయితే చాలా గ్లో వస్తాయండి ట్యాప్లు. మన ఫేసు మంచి ప్రోడక్ట్స్ వాడితే ఎలా గ్లో ఉంటుందో అలా ఉంటుందన్నమాట ఈ ట్యాప్లకి వీటన్నిటికీ కూడా ఈ ప్యారీవేర్ గ్లో అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది పెయిడ్ ప్రమోషన్స్ అయితే అస్సలు కాదండి, నేను వాడుతూ అంటే చాలామందికి ఉపయోగపడుద్ది కదా అన్న ఉద్దేశంతో అయితే ఈ ప్రోడక్ట్ చూపిస్తూ ఉన్నాను. నేను బయట పర్చేజ్ చేసి తీసుకొచ్చిందేనండి, నాకు బాగా యూజ్ అవుతుందని చెప్పి మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. లోపల వైపు అయితే ఇంకా పోకపోతే ఇలాంటి స్క్రబ్బర్ తోటైనా కానీ, లైట్ గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతోటైనా కానీ ఇలా రుద్ది క్లీన్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, అస్సలు ఎక్కువ టైమే తీసుకోదు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ షింక్ అంతా కూడా తుడిచేసుకోవచ్చు. అంటే మీకు వీడియో కోసం కొంచెం ఎక్కువ చూపిస్తున్నాను కానీ యాక్చువల్గా అయితే నాకు అంత టైం కూడా పట్టలేదండి. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ వెంట వెంటనే చేసుకుంటుంటే, వీక్లీ వన్స్ చేసుకున్నామంటే జస్ట్ ఒకసారి అలా వేసుకొని మొత్తం తుడిచేస్తే క్లీన్ అయిపోతుంది. ట్యాపులు కూడా చాలా బాగా వస్తాయండి, అసలు ఇప్పుడే బిగించారు అన్నంత కొత్తగా అయితే ట్యాప్లు ట్యాపుల మీద చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు, వాటర్ మరకలు పోవు అని చెప్పి. ఇంకా అలాగే గ్రానైట్ షింకులు ఉన్న వాళ్ళకి కూడా, స్టీల్ షింకులు ఉన్న వాళ్ళు కూడా హార్పిక్ వేసి అవన్నీ కూడా వేసి క్లీన్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో చేతులు మండుతూ ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. చాలా కంఫర్టబుల్గా మనము క్లీన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, తర్వాత ఈ టిష్యూని కడిగేసి మనము మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. వాటర్ తోటి కడిగేసుకోవచ్చు, లేకపోతే వాటర్ లేకపోతే జస్ట్ అలా తడి క్లాత్ తోటి స్క్రబ్బర్ ఏదన్నా ఒకసారి తడిపేసి దాంతోటైనా కానీ తుడిచేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది, మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాంటి స్క్రబ్బర్ మనము స్క్రాచ్ బైట్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, మనము దాంతోటైనా కానీ తుడిచేసుకోవచ్చు. చేతులకైతే ఎటువంటి హార్మ్ఫుల్ కాదండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇదిగోండి, మొత్తం అంతా కూడా ఒక్కసారి తుడిచేస్తున్నాను.
మొత్తం తుడిచిన తర్వాత అయితే కొత్త దానిలాగా అసలు చాలా బాగా మెరుస్తూ ఉంది. మీకు చూపిస్తానన్నమాట. జస్ట్ ఇప్పుడే ఫిక్స్ చేశారా షాప్లో నుంచి తీసుకొచ్చి అన్నంత కొత్తగా అయితే ఉంది. ఇదిగోండి, ఇందాకైతే ఎలా ఉంది, తెల్లగా అంత గార పట్టేసినట్టుంది కదా. ఇప్పుడైతే ఇదిగోండి, ఈ ఏరియా మీకు ఇందాక ఫస్ట్లో చూపించాను కదా, ఇదంతా కూడా చాలా నీట్గా పోయింది. ట్యాప్లు అయితే చాలా కొత్తగా కూడా కనిపిస్తున్నాయి, షైనింగ్ వచ్చాయండి అసలు. ఇదిగోండి, మన ఫేసు మనకి ట్యాపుల్లో కనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంది. మీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి క్లీనింగ్ వీడియోస్ కోసం మన Indraprastha ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీ అందరికీ ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నెక్స్ట్ నేను అవి చేయడానికి ట్రై చేస్తాను. I hope ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. మీ లైక్ మాకు చాలా వాల్యుబుల్ అండి. లైక్ అలాగే కామెంట్ కూడా చేయండి. కాస్టు అన్నీ కూడా చూపించాను, చాలా యూస్ఫుల్, మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thanks for watching my videos.